Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫ్రెండ్స్, నేను కొత్తగా ఇంటి వద్దనే ఒక బిజినెస్ స్టార్ట్ చేశానండి. ఆ బిజినెస్ పేరు ఏంటంటే ఎస్వి హోమ్ ఫుడ్స్ అండి. అంటే easy food and healthy food. అంటే మన ఫుడ్ని సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా హెల్దీగా రెడీ చేసుకోవచ్చండి. ఇంతకీ అంత సింపుల్గా అంత హెల్దీగా రెడీ చేసుకునే ఫుడ్ ఏంటో అనుకుంటున్నారా? చెప్తానండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ నేను పెట్టిన బిజినెస్ ఏంటి, అందులో ఏమేమి ఉంటాయో మీకు తెలియాలంటే లాస్ట్ వరకు ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని నేను మీకు లాస్ట్లో లిస్ట్ పెడతానండి. ఇందులో మనకి ఇడ్లీ దోశ మిక్స్ దగ్గర నుంచి చిరుధాన్యాలతో తయారు చేసిన ఇడ్లీ దోశ చపాతీ పిండ్లు ఉంటాయండి. ఇవన్నీ మనకి పౌడర్ రూపంలో ఉంటాయి. వీటిని మీరు తీసుకుని వెళ్ళి వాటర్లో మిక్స్ చేసుకుని అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఇంకా మా దగ్గర 23 రకాల చిరుధాన్యాలతో తయారు చేసిన జావ పిండి ఉంటుంది. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలామంది జాబ్ చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ బ్యాచిలర్స్ లాంటి వారికి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయండి. ఈ పౌడర్ని నిల్వ చేయడం కోసం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ యూజ్ చేయకుండా స్వచ్ఛంగా తయారు చేయబడినవండి. ఇవి మనకి 4 నుండి 5 నెలల వరకు నిల్వ ఉంటాయి. ఇంకా మా దగ్గర 5 రకాల సీడ్స్తో తయారు చేసిన కారపొడి ఉంటుంది. ఈ కారపొడిలో అవిసె గింజలు, నువ్వులు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, వాటర్ మెలన్ గింజలు, ఈ 5 రకాల సీడ్స్తో తయారు చేసిన కారపొడి ఉంటుంది. ధనియాల కారపొడి ఉంటుంది. 2 రకాల ఇన్స్టెంట్ చట్నీ పౌడర్లు ఉంటాయండి. వేరుశనగ చట్నీ, కొబ్బరి శనగపప్పు చట్నీ, ఈ 2 రకాల చట్నీ పొడులు ఉంటాయండి. ఇంకా మీలో ఎవరికైనా ఏ రకమైన కారపొడి కావాలన్నా కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మా దగ్గర నెంబర్ 1 క్వాలిటీ ఆవు నెయ్యి, గేదె నెయ్యి ఉంటుందండి. ఇంకా అన్ని రకాల వెజ్ పచ్చళ్ళు ఉంటాయి. నాన్ వెజ్ పచ్చళ్ళలో చికెను, రొయ్య ఉంటుందండి. ఈ పచ్చళ్ళన్నిటికి మీకు కావాలంటే ఫారెన్ ప్యాకింగ్ కూడా చేస్తామండి. ఇప్పుడు ఉన్న ఈ బిజీ టైంలో ఇంత హెల్తీ ఫుడ్ తయారు చేసుకోవడానికి ఎవరికి టైం లేదు కాబట్టి నేను తయారు చేసిన ఈ ఫుడ్ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి.
ఇవన్నీ మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి.
ఇప్పటి వరకు మీరందరూ మీ విశాలాక్షి ఛానల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఇక మీదట ఎస్వి హోమ్ ఫుడ్స్ని కూడా అలాగే సపోర్ట్ చేస్తారని, చెయ్యాలని కోరుకుంటున్నానండి. Thank you for watching friends. Me Visalakshi.